విశ్వాస జీవితంలో కూడా దేవుని మందిరంలో నాటబడిన తరువాత దేవుడు మనల్ని కూడా ఆ ప్రూనింగ్ అనే ప్రాసెస్ గుండా తీసుకువెళ్తారండి. అంటే అర్థం ఏంటంటే మనలో నిరుపయోగమైన, దేవునికి ఆయాసకరమైన, దేవుని బాధించే, దేవుని మహిమ పరచని అనుభవాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మనలో నుండి దేవుడు ఆ ప్రొసీజర్ గుండా వెళ్ళకపోతే, అయ్యా నాలో ఏమున్నాయో అవన్నీ ఇలాగే ఉంచుకుంటానయ్యా, నా కోపం విడిచిపెట్టను, నా ఆవేశం విడిచిపెట్టను, నా అసూయ విడిచిపెట్టను, నాలో ఉన్న ద్వేషము విడిచిపెట్టను, క్షమించలేని పరిస్థితిని, ప్రేమరాహిత్యాన్ని విడిచిపెట్టనయ్యా, కానీ నువ్వు నన్ను ఆశీర్వదించు, నీ మందిరంలో చక్కని ఒలీవ చెట్టు వలె నన్ను అభివృద్ధి చేయంటే దేవుడు అంటాడు, అది సాధ్యం కాదు బిడ్డ అంటాడు. దేవుని మందిరంలో నాటబడిన వారు ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో ఆయనకి ఇష్టం లేని అనుభవాలను తీసివేయమని ఆయన మాట్లాడినప్పుడు వాటిని మన జీవితాల్లో నుండి కొంచెం కష్టంగా ఉంటుందండి. కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తాడంటే మనకి శిక్షణ ఇస్తాడు. శిక్షణ అంటే ఏంటండి? శిక్షణ తరగతులు అంటారు కదా, ట్రైనింగ్ క్లాసెస్. ట్రైనింగ్ క్లాసెస్ ఏదైనా ఉద్యోగంలో చేరే వారికి ముందు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ఉద్యోగంలో వారు ఏ పని చేయబోతున్నారో దాని కొరకు వారిని ముందుగా సిద్ధపరచులాగున శిక్షణ ఇస్తారు. ఇప్పుడు దేవుడిచ్చే శిక్షణలో కొన్నిసార్లు భాగం ఏంటంటే శిక్ష. శిక్ష అంటే ఎలా ఉంటుంది? స్వీట్గా ఉంటుందండి, చక్కగా దగ్గరికి పిలిచి హత్తుకున్నట్టు ఉండదు. శిక్ష అంటే ఎలా ఉంటుంది? ఓ బెత్తం తీసుకొని కొట్టినట్టు ఉంటుంది. శిక్ష అంటే ఎంతమందికి ఇష్టం? ఎవరు ఎత్తట్లేదు, అందరూ బాగానే వింటున్నారు. ఒక్క సిస్టర్ ఎత్తారండి, అందరూ ఎత్తేస్తారు అనుకున్నా, ఎందుకంటే కొంతమంది అన్నిటికీ ఎత్తుతూ ఉంటారు చెయ్యి, అవునా కాదండి? ఒకసారి అటు ఒక పాస్టర్ గారు అన్నారంట, నరకానికి ఎంతమంది వెళ్తారు లేచి నిలబడండి అన్నారంట. నరకానికి ఎంతమంది వెళ్తారు లేచి నిలబడండి అంటే ఒక ముసలావిడ వెనకాల కూర్చొని నిద్రపోతుందంట. ఏదో పాస్టర్ గారు లేచి నిలబడండి అన్న టక్కుమని లేచి నిలబడిందంట. నిలబడగానే ఆవిడ నిద్రపోతుంది, ఆవిడ వినలేదని పాస్టర్ గారికి అర్థమయ్యి పాస్టర్ గారు అన్నారంట, అమ్మా నేను ఏం అడిగానో అసలు నువ్వు విన్నావా అన్నారంట. ఆవిడ ఏంటంటే ఏం అడిగారు పాస్టర్ గారు అంటే, నరకానికి ఎవరు వెళ్తారో లేచి నిలబడండి అంటే నువ్వు నిలబడ్డావమ్మా అంటే ఆవిడ అంటుందంట అతి తెలివి ఉపయోగించి, అలా అయితే మీరు కూడా నిలబడ్డారు కదా పాస్టర్ గారు అంటుందండి. ఏంటండి మీరు కూడా నిలబడ్డారుగా అంటుందంట. మరి కొంతమందికి అలాంటి తెలివితేటలు, శిక్ష అంటే ఎవరికి ఇష్టము ఉండదు. కానీ శిక్షణలో భాగము ఖచ్చితంగా దేవుడు ఇచ్చే క్రమశిక్షణ, శిక్ష. చూడండి, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం నుండి కొన్ని మాటలు చదువుకుందాం. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం నుండి కొన్ని మాటలు. నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకుము. ప్రభు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. చాలండి, ప్రభు చేయు శిక్షను తృణీకరించకు. కొంతమందికి ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు కావాలి, కానీ ప్రభు చేసే శిక్షణ శిక్ష ఇష్టం ఉండదు. ఆశీర్వాదాలు అయితే ఇవ్వయ్యా, కఠినంగా మాత్రం ఉండద్దయ్యా, కానీ నేనైతే నీ బిడ్డనే అయ్యా అంటారు. అమ్మా నాన్న పిల్లలు క్రమపరచబడాలంటే కొట్టరా అండి, దండించరా?